మొత్తానికి అయితే డిగ్రీకి వచ్చేసినాం. Very good. బాగా చదువుకొని కంప్లీట్ చేసి మంచి మీ నాన్న కష్టాలన్నిటికీ తీర్చాలి నువ్వు ఫస్ట్. అది మెయిన్ అది. అందరికీ నమస్తే. నేను ఈ రోజున ఒక విద్యార్థికి, ఒక మెరిట్ స్టూడెంట్కి, తనకి ఒక డిగ్రీకి కావాల్సిన, మొదటి సంవత్సరానికి కావాల్సిన ఫీజు నిమిత్తంలో కొంత నేను సహాయం చేయడం జరిగింది, ఆర్థిక సాయం. నేనేమంటున్నా అంటే, విద్యాదానానికి మించింది ఏది లేదు. విద్య కోసం అవసరం, వాళ్ళ అవసరం నిమిత్తం మనం సాయం చేసినట్లయితే వాళ్ళు, నేను ఒకటే కోరుకుంటున్నా, ఆ విద్యార్థి రేపు తను ఇంకొక 10 మందికి విద్య నేర్పించే స్థాయిలో ఉంటాడని చెప్పి నేను ఆశిస్తున్నాను ఆ భగవంతుణ్ణి. అలానే నాలానే మీరు కూడా ఎన్నో ఈవెంట్స్కి ఎన్నో ఖర్చు పెడుతుంటారు, కానీ పేద విద్యార్థుల్ని గుర్తించి, మెరిట్ స్టూడెంట్స్ గుర్తించి వాళ్ళకి సహకరిస్తే కనుక వాళ్ళు ఒక ఉన్నత స్థాయిలో ఉంటారని చెప్పి కోరుకుంటున్నాను. భారత్ మాతకి జై, జై హింద్, జై తెలంగాణ.